Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. సూర్య ఆన్ స్క్రీన్లో ఎంత సందడి చేసినా ఆఫ్ స్క్రీన్లో మాత్రం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఫ్యామిలీ ఎక్కువగా సోషల్ మీడియాలో కనిపించదు. బయట ఎయిర్పోర్ట్లో ఎక్కడైనా కనిపించినా సరే తమ పిల్లలను మాత్రం ఫోటోలు తీయకండి అంటూ వేడుకుంటాడు సూర్య. అలా చాలా లో ప్రొఫైల్లో ఉంటాడు సూర్య. కోలీవుడ్, tollywood లో సూర్య మార్కెట్ మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు సూర్య పేరు నేషనల్ వైడ్గా దూసుకుపోతుంది అనే చెప్పాలి. కంగువా సినిమాతో పాన్ ఇండియా వైడ్గా సూర్య రచ్చ చేయనున్నారు. సూర్య ప్రస్తుతం తన కొడుకుతో ఉన్న వీడియోని ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతోంది. సూర్య కొడుకు దేవ్ కరాటే బ్లాక్ బెల్ట్ సాధించాడట. దీంతో అందరినీ సత్కరించేందుకు ఏర్పాటు చేసిన ఈవెంట్కు సూర్య గెస్టుగా వెళ్ళినట్లు కనిపిస్తోంది మనకి. అక్కడ అందరి పిల్లలతో పాటు తన కొడుకును చూసి సూర్య మురిసిపోతున్నాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతుందని చెప్పాలి. కొడుకును చూసి గర్వపడుతున్న తండ్రి అంటూ సూర్య మీద నెటిజన్లు తెగ కమెంట్లు కూడా చేసేస్తున్నారు. సూర్య ప్రస్తుతం కంగువా సినిమాను పూర్తి చేసే పనిలో ఉన్నాడట. రీసెంట్గా వదిలిన పోస్టర్ చూస్తుంటే సూర్య ఇందులో డబుల్ రోల్లో కనిపించేలా ఉన్నారు. గతం వర్తమానం కలిస్తే భవిష్యత్తు ఎలా ఉంటుందనే కాన్సెప్ట్లో శివ ఈ కంగువాను తీస్తున్నట్లుగా కనిపిస్తోంది. శివ ఇంతవరకు రొటీన్ మాస్ కమర్షియల్ సినిమాలు తీస్తూ వచ్చాడు. కెరీర్లో మొట్టమొదటిసారిగా ఆయన ప్రయోగాన్ని చేస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around Telugu.